సెంట్రల్లోని అరవయవ డివిజన్ వాంబే కాలనీ సి బ్లాక్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలలో సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ రాధాకృష్ణ సేవా సంస్థ గత పది సంవత్సరాలుగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై డివిజన్ వాంబే కాలనీ సి బ్లాక్ గ్రౌండ్ ప్రాంగణంలో శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని ఈ సందర్భంగా శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా యాదవ సంఘం కమిటీ శ్రీ రాధాకృష్ణ సేవా సమితి నిర్వహణలో వాంబే కాలనీ సి బ్లాక్ ఏరియాలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ఉదయం గోపూజ, కుంకుమాభిషేకాలు నిర్వహించగా సాయంత్రం ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహణ, అనంతరం ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని, ఎమ్మెల్యే బోండా ఉమా, స్థానిక కార్పొరేటర్ కంచి దుర్గా, టీడీపీ నేతలు కంచి ధనశేఖర్, సతీష్ల సహకారంతో ఈ వేడుకలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. శ్రీకృష్ణాష్టమి వేడుక వేళ లోకం సుభిక్షంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలియజేశారు.
జై కృష్ణ, జై జై కృష్ణ. శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో పదవ వార్షికోత్సవం జరుపుతున్నాం. ఈ పదవ వార్షికోత్సవం ఏంటంటే, ఇప్పటి వరకు మేము కళ్యాణ మండపంలో చేసేవాళ్ళం. ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చాం. ఈ ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే గోపూజ, నిత్య పూజలు, అలాగే కుంకుమాభిషేకములు అన్నీ జరుగుతాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అన్ని అంగరంగ వైభవంగా జరిగిద్ది. సాయంత్రం ఉట్లోత్సవం, ఊరేగింపు కార్యక్రమం అన్నీ జరుగుతాయి. ఇది మా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు ఆధ్వర్యంలో, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో, మా స్థానిక కార్పొరేటర్ కంచి ధనశేఖర్ గారి, దుర్గా గారి కుమారుడైన కంచి ధనశేఖర్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం మా రాధాకృష్ణ సేవా సమితి ఆర్గనైజర్ టీం అందరూ, అలాగే మా ప్రెసిడెంట్ రాము, ఆర్గనైజర్ టీం అంతా అన్ని వేళలా చాలా కృషి శ్రమతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈరోజు వాంబే కాలనీ అరవై డివిజన్ సి బ్లాక్ గ్రౌండ్ వద్ద శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో పదవ వార్షికోత్సవం పది సంవత్సరాలుగా ఈ కాలనీలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మన సతీష్ గారి ఆధ్వర్యం, అలాగే బోండా ఉమా గారి సహకారంతో, కంచి ధన కంచి దొరగారి సహకారాలతో ఈ ఏరియాలో శ్రీకృష్ణ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ఘనంగా సోమవారం ఊరేగింపు, అలాగే రేపు ఉదయం భోజ అన్నదానం, వేలాది మందికి అన్నదానం, అనంతరం తెప్పోత్సవ ఉట్టి ఉట్టి కార్యక్రమం, అలాగే గ్రామోత్సవం జరుగుద్ది.
గ్రామోత్సవం.
ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ఈ యాదవ సంఘం కమిటీ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, రాబోయే కాలంలో కూడా ఇది అనేక ఉద్యో అనేక ఆ, గుడి అభివృద్ధి చేయాలని చెప్పి కమిటీ వారిని తెలియజేస్తూ ఆ, కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.